హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని తీసుకొని రావడం జరిగిందండి. సో మొత్తానికైతే మనకు జూన్ 12 నుంచి రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం ఉంది కాబట్టి సో ఆ సందర్భంగా మనకు మహిళలకైతే 3 పథకాలు అమలు చేయడం అయితే జరుగుతుందండి. సో ఇది ఏపీలో ఉన్న మహిళలకి మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంతకీ మరి ఆ 3 పథకాలు ఏవేవైతే అమలు అవుతున్నాయి జూన్ నుంచి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్స్ ఉన్నా కూడా బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో జూన్ నుంచి అమలయ్యే పథకాలు ఏంటి అనేది వన్ బై వన్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు తల్లికి వందనం పథకం. సో ఈ స్కీమ్ కింద ఏంటంటే ప్రతి ఒక్క తల్లికి అయితే 15,000 ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో ఆల్రెడీ ఇప్పుడు స్కూల్స్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో మనకు ఈ జూన్ 12 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ స్కీమ్ని అయితే ప్రవేశపెట్టాలి, అమలు చేయాలనేసి అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్క తల్లుల ఖాతాల్లో అయితే ఈ డబ్బులు అయితే జమ కానున్నాయి. సో మొత్తానికైతే ఇదొకింత ప్రతి ఒక్క స్కూల్ పిల్లల యొక్క తల్లులకు మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకి కూడా ఇప్పుడు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. అదేంటి అనేది చూసేద్దాం. సో మనకు జూన్ నుంచి అయితే మనకి కొత్త పథకం ప్రారంభమైతే అవుతుంది. సో ఈ స్కీమ్ వచ్చేసి ఉన్నతి పథకం అండి. సో ఆల్రెడీ మనకు ప్రీవియస్గా ఏపీలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ స్కీమ్ అయితే ఉండేది. సో దీని కింద డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో సో ఆ మహిళలో ఉన్న ఎస్టీ ఎస్సీ మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి లోన్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. అంటే వాళ్ళు ఏదైనా ఫినాన్షియల్గా బిజినెస్ పెట్టుకొని సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకు ఈ ఉన్నతి పథకం కింద ఎస్సీ ఎస్టీ మహిళలు ఎవరైతే ఉంటారో అది కూడా మనకు మహిళా సంఘాల్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వచ్చేసి 50,000 నుంచి 5 lakhs వరకు అయితే లోన్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ స్కీమ్ని అయితే మళ్ళీ రీలాంచ్ చేయనున్నారు. సో ఇది మనకు జూన్ 12 నుంచి అయితే స్టార్ట్ అవ్వబోతుంది. సో ఎవరైనా ఎస్సీ ఎస్టీ మహిళలు ఉంటే ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. సో బిజినెస్ ఖచ్చితంగా పెట్టుకోవాల్సి వస్తుందండి. బిజినెస్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ స్కీమ్ అయితే అమలవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే వితంతు పెన్షన్ పైన కూడా మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఎవరైతే వితంతువులు భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా 4,000 రూపీస్ పెన్షన్ అయితే ఈ జూన్ మంత్ నుంచి అందించాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో నేను ప్రీవియస్గా కూడా ఈ వితంతు పెన్షన్ స్కీమ్ గురించి ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. సో ఎవరైనా కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే సో నా ఛానల్లోకి వెళ్ళేసి ఈ వీడియో అయితే చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో మొత్తానికైతే మనకు జూన్ 12న ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ 3 పథకాలు అయితే అమలు చేయనున్నారు. సో డ్వాక్రా మహిళలకు కానివ్వండి, తల్లికి వందనం పథకం కానివ్వండి, అండ్ మనకు వితంతు పెన్షన్ స్కీమ్ కానివ్వండి, ఈ మూడు కూడా మనకు మహిళలకైతే అమలు చేయనున్నారండి. సో మొత్తానికైతే ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఏపీ ప్రభుత్వం అయితే నుంచి అయితే. సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తూ ఉంటాను. సో ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So hope you understand. Thank you for watching అండి. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్లకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుద్దాం. Thank you for watching అండి. Please do like and subscribe to my channel. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్ అండి.